Hi friends, welcome to Amaravati Muchatlu. Please మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hello friends, welcome to Amaravati ముచ్చట్లు. మనం ఇప్పుడు వచ్చేసి హైకోర్టు దగ్గర పనులు చూపిద్దామని చెప్పి అయితే మనం వచ్చామన్నమాట. ఇక్కడైతే పనులు అయితే స్టార్ట్ అయినాయండి. ప్రజెంట్ సాయిల్ టెస్టింగ్ పనులు అయితే జరుగుతున్నాయి. ఇదంతా మొత్తం చూసారు కదా ఎలా ఉంది ఏంటనేది. మనం ఒక 2 రోజుల క్రితం అయితే వీడియో అయితే పెట్టాము. ఈ వాటర్ అంతా తోడేయడం మొత్తం పనులు అయితే అయినాయి. ఇంకా సాయిల్ టెస్టింగ్ పనులు అయితే అయినాయి అనమాట. ఇంక ఈ సాయిల్ టెస్టింగ్ పనులు అయిన తర్వాత ఈ కన్స్ట్రక్షన్ అయితే మొదలవుద్దని చెప్పి చెప్తున్నారు. మీకైతే కొంచెం చూపించడానికి అయితే ప్రయత్నిస్తాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే ఇచ్చి వీడియో పూర్తిగా చూడటానికి అయితే ప్రయత్నించండి. అమరావతిలో జరిగే ప్రతి ఒక్క కన్స్ట్రక్షన్ గురించి మన ఛానల్ అయితే వస్తుంది, ప్లీజ్ చెక్ చేయండి. మీకు కొంచెం దగ్గరికి అయితే వెళ్ళి చూపిస్తాను, రండి. మనం చూడొచ్చండి, ఇక్కడ ప్రస్తుతం అయితే ఈ సాయిల్ టెస్టింగ్ పనులు అయితే జరుగుతున్నాయి. ఇది మొత్తం ఈ ప్లేస్లో అంతా టెస్టింగ్ అయితే చేస్తారంట, ఎలా ఉంది ఏంటన్నది. అది అయిన తర్వాత ఈ ఐరన్కి సంబంధించి అవి కూడా ఎలా ఉన్నాయి, బేస్మెంట్ ఏంటి అన్ని చెక్ చేసుకోవడానికి కూడా అధికారులు అయితే వచ్చి చేసిన తర్వాత ఈ కన్స్ట్రక్షన్ అయితే స్టార్ట్ చేస్తామని చెప్పి అంటున్నారు. చూస్తున్నారు కదా, ఇక్కడ టెస్టింగ్ అయితే చేస్తున్నారన్నమాట. సాయిల్ టెస్టింగ్ అంటే భూమి ఎలా గట్టిగా ఉందా లేదా అన్న ఇదిలో అయితే చేస్తున్నారన్నమాట. మీరు చూడొచ్చు, చుట్టుపక్కల కూడా మొత్తం చేస్తారంట ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ వచ్చే చోటల్లా. చూడొచ్చు ఎలా చేస్తుందో కూడా. అలానే ఐకానిక్ టవర్స్ దగ్గర కూడా చూద్దాం, ఈ వీడియోలో చూద్దాం. బిగించి చేస్తున్నారు అన్నమాట.
ఇటు ఐరన్ బేస్మెంట్ దగ్గరికి వెళ్ళడం కోసం అని చెప్పి ఈ రూట్ అంతా చేస్తున్నారు. ఇది అంతకుముందు ఉన్న అటువైపు వెళ్ళే రూట్ అనమాట. ఇప్పుడు దాన్ని క్లియర్ చేయడం కోసం అని చెప్పి జేసీబీని అయితే దింపారనమాట. మన కదా లోతు అయితే ఏం లేదు, ఆల్రెడీ కింద అంతకుముందు వేసిన రోడ్డు ఉంది కాబట్టి ఇప్పుడు ఈజీగానైతే ఉంది. మీరు చూడొచ్చు, క్లియర్ అయితే చేస్తున్నారన్నమాట. ఇంకా హైకోర్టు దగ్గర కూడా పనులు అయితే స్టార్ట్ అయినాయండి. మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను. మనం ఇప్పుడు టవరు 5, 4, 3 దగ్గర అయితే ఉన్నామండి. ఇక్కడ ఎలా ఉంది, పనులు జరుగుతున్నాయా లేదన్నది మీరు చూడొచ్చు. ఇది వెళ్ళటం కోసం అని చెప్పి ఈ మట్టితో సదును చేశారు. ఇదిగోండి, ఇటు కూడా ఈ టవర్ 4 వైపు కూడా మొత్తం లోన బురదనంతా తొలగించేశారు. మీకు అటువైపు టవర్ మూడో వైపు వెళ్ళే టైపు వెళ్ళటానికి రోడ్ లాగా అయితే వేసారనమాట. చూద్దాం అది కూడా అటు వెళ్ళి. చుట్టుపక్కల బురద లేకుండా అయితే చేశారు. ఇటు కొంచెం వాటర్ ఉంటే చేస్తున్నారన్నమాట, ఒక మోటార్ పెట్టి. అది లోన వర్కర్లు కూడా ఉన్నారు, మీరు చూడొచ్చు. ఇటు కూడా వెళ్ళి చూద్దాం ఒకసారి లోనకి. ఇటు కూడా సైడు ఐరన్ అంతా వంగిపోయినాయి కదా, వాళ్ళు చూడటం కోసం అని చెప్పి ఐరన్ తెచ్చుకున్నారు ఫ్రేమ్లు. శుభ్రంగా ఎండిపోయిందండి, ఇటేం లేదు, చూడొచ్చు మీరు. వెహికల్స్ కూడా వెళ్తాయి అన్నమాట.
ఈ టవర్ 5 అనమాట. ఇది చూద్దాం లోన ఒకసారి. ఇదిగోండి ఈ టవర్ 5 దగ్గర చుట్టుపక్కల అంతా కాంపౌండింగ్ అయితే వస్తుంది అనమాట. ఐరన్తో కూడా వేసారు, మీరు చూడొచ్చు ఎలా ఉందన్నది. ఇది కూడా మొత్తం క్లియర్ అయితే చేశారన్నమాట. చూసారు కదా ఇదంతా ఎక్కడ ఎలా ఉందో టవర్ 5 దగ్గర. ఇదిగోండి చూసారు కదా ఎలా ఉన్నాయో ఈ పిల్లర్లు, భారీ పిల్లర్లు అనమాట టవర్ 5. ఇప్పుడు జేసీబీ కూడా అయితే వస్తుంది. దాని ఇలా ఎక్కడం కోసం అని చెప్పి ఇలా నిచ్చెన అయితే వేసుకున్నారన్నమాట. ఇది చూడండి ఎలా ఉందో. వాటర్ అంతకుముందు మునిగినప్పుడు ఆ పై దాకా అయితే ఉంది, మీకు చెమ్మ కనిపిస్తుంది కదా, అక్కడ దాకా అయితే మునిగిపోయింది అనమాట. టవర్ 4 వైపు అయితే వెళ్తుంది జేసీబీ. ఇదిగోండి ఎంత మెటీరియల్ తెచ్చుకున్నారు. ఈ రాడ్లు కూడా చూడొచ్చు ఎలా వంగిపోయినాయో. ఇదిగో చూడండి, ఇక్కడ పరిస్థితి అయితే ఇలా ఉందన్నమాట. ఇంకా టవర్ 4, 3 దగ్గరికి వెళ్ళి చూద్దాం ఒకసారి. ఈ టవర్ 4, 3 దగ్గర మనం చూడొచ్చు, ఈ జేసీబీలు ఈ ట్రాక్టర్లు వెళ్తున్నాయి కాబట్టి ఇలా ఉందన్నమాట. ఇక్కడ వర్కర్స్ కూడా అయితే ఉన్నారు, మీరు చూడొచ్చు. లోన ఫ్రేమ్లు కడుతున్నారన్నమాట ఈ ఐరన్ చూడటం కోసం అని. ఇదిగోండి జేసీబీ కూడా వచ్చింది. ఈ మూడో టవర్ దగ్గర కూడా ఉన్నారు వర్కర్స్.
ఇదిగోండి, ఇటువైపు మొత్తం ఈ ఫ్రేమ్లు మొత్తం కట్టారన్నమాట, వేశారు. ఈ టవర్ 3 దగ్గర కూడా లోన ఈ ఫ్రేమ్లు చేస్తున్నారు, చూస్తున్నారు కదా. అలా లోన బురదను కూడా తొలగిస్తున్నారు. ఈ కంకరతో లోన నడవడం కోసం అని చెప్పి ఇక్కడ దాకా అయితే వేసారన్నమాట. మొన్నటి దాకా బురదగా ఉంది కదా, అందుకని చెప్పి వేశారు. మీరు చూడొచ్చు. ఓకే అండి, అక్కడ టవర్ 2 టవర్ 1 దగ్గరికి అయితే వెళ్ళి చూపిస్తాను మీకు. వీళ్ళు వేసారన్నమాట వెహికల్స్ కూడా రావడం కోసం అని. ఈ టవర్ 4 దగ్గర లోన క్లియర్ చేస్తున్నారు. జేసీబీ వెళ్ళింది, మీరు చూడొచ్చు. ఇదిగోండి, ఆ ఇనుము అయితే ఉంది కదా, దాన్ని తుప్పు పట్టిన చోటల్లా ఈ జేసీబీతో లాగుతున్నారు. ఓకే, టవరు 2 1 దగ్గర కూడా వెళ్ళి చూద్దాం ఒకసారి. ఇదిగోండి, మనం ఇక్కడ టవర్ 1 దగ్గరికి అయితే వచ్చామన్నమాట, ఐకానిక్ టవర్స్ దగ్గర. ఇక్కడ కూడా పనులు అయితే జరుగుతున్నాయండి, మీరు చూడొచ్చు. ఇక్కడ ఎదురుగా ఉన్న ఈ ఐరన్తో కడుతున్నారన్నమాట. అంటే మీ కన్స్ట్రక్షన్ కూడా కనపడుకోకుండా ఈ చుట్టుపక్కల మొత్తం చూసారు కదా, మొత్తం చేస్తున్నారు. మొత్తం రేకులు అయితే పెడతారంట. ఇక లోన మీరు చూడండి, పనులు అయితే జరుగుతున్నాయి. ఆ జేసీబీ అను ఎక్సలేటర్స్ కూడా అయితే లోన ఉన్నాయి అనమాట. మొత్తం మట్టిని క్లియర్ అయితే చేశారు. ఇదంతా మీరు చూడొచ్చు. ఈ ఐకానిక్ టవర్స్ పనులు కూడా అయితే మొదలైనయండి. ఈ షాపూజీ పల్లంజీ ఈ టవర్ 1 టవర్ 2 అయితే చేస్తున్నారు. కానీ ఏంటంటే ఈ ఎవరిని అయితే వెళ్ళనివ్వట్లేదు, అలానే వీడియో కూడా తీయనివ్వట్లేదు అనమాట. కొంచెం సెక్యూరిటీకి అయితే ఉంది. ఇదిగోండి, ఈ ఐరన్ అంతా మొత్తం వేస్తున్నారు. అలానే అటు పక్క వంగిపోయిన వైపు కూడా మీరు చూడొచ్చు, పై దాకా అయితే ఎక్కారనమాట, చేస్తున్నారు.
ఇదండి, ఇక్కడైతే చూసారు కదా, ఈ ఐకానిక్ టవర్స్ సంబంధించి పనులు కూడా అయితే జరుగుతున్నాయి. మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే ఇస్తూ ఉంటానండి. ఓకే అండి, మరొక amaravati వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇంతవరకు చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదా, amaravati ముచ్చట్లను సబ్స్క్రైబ్ చేసుకోండి. amaravatiలో జరిగే ప్రతి ఒక్క కన్స్ట్రక్షన్ గురించి మీకైతే చూపించడానికి అయితే ప్రయత్నిస్తాను.